సో నమస్తే మమ్మ అందరికీ. సో ముందుగా వచ్చేసి మీకు చెప్పించేది ఏంటంటే, ఫస్ట్ అయితే నా దండాలు తీసుకోండి అందరు మీరు. సో ఈ దండాలు అయితే అయిపోయినాయి, ఇంక అన్నీ అయిపోయినాయి. సో ఇంతకుముందు అయితే మనం లైవ్ పెట్టినాం. సో లైవ్లో చాలా మంది అయితే కామెంట్ చేస్తారు, అన్న ఎంపీ ఫార్టీ ఒక్కరికి గివ్ అవే ఇచ్చినావు, ఇంకొకరికి ఇవ్వచ్చు కదా, ఇంకొకరికి ఇవ్వచ్చు కదా, ఇంకొకరికి ఇవ్వచ్చు కదా అని. సో నాకైతే ఎంపీ ఫార్టీ వచ్చింది, ప్లస్ ఇంకా యూఎంపీ కూడా ఉంది. సో నైట్ అయితే ఒక ఏడు వందల డైమండ్లు అయితే ఉండే, మొదటికి తీట తీట అనుకుంటే ఆయన్ని పీకినాయి మనవి. సో ఎందుకు పోయినాయి అంటే చెప్తా వినండి, మీరు వీడియో మొత్తం చూడండి, మీకు కంటిన్యూగా చెప్తా. సో మన దగ్గర అయితే ఇప్పుడు మొత్తానికి అయితే ఏం డైమండ్లు లేవు. సో నేను వచ్చేసి దానికోసం అని ఒక వీక్లీ తీసుకుందామని చెప్పేసి ఇంకా వీక్లీకి అయితే ప్రాసెస్ స్టార్ట్ చేసిన. సో వీక్లీ వచ్చేసి వన్ ఫిఫ్టీ నైన్ రూపీస్ ఉంది. సరే ఇంకా ఎట్లయినా ఇంకా మొత్తం అయితే సచిన్ సావ్ అవుతుంది అని చెప్పేసి వీక్లీ అయితే తీసిన. సో వీక్లీ తీస్తే సక్సెస్ఫుల్గా డైమండ్లు అయితే మన ఐడీలోకి యాడ్ అయిపోయినాయి. సారీ బ్రో, ఇప్పుడైతే గేమ్ ఆడలేను. సో ఇంకా డైమండ్లు వచ్చేసినాయి కదా అని చెప్పేసి నేనేం చేస్తున్నా అంటే చూస్తున్నా. సరే గిఫ్ట్ కూడా వచ్చేసింది ఏదో, తర్వాత చెక్ చేద్దాం లేదా ఇప్పుడు మనం ఎందుకు. సో ఏది లేపుదాం ఏది లేపుదాం అని చెప్పేసి నైట్ ఇట్లానే డైమండ్లు కూడా పట్టుకున్నా. నాకు ఏదైతే ఇమోట్ అంతా ఏమనిపించలేదు. సో ఈ గన్ను కూడా ఎట్లుందో చూద్దామని చెప్పేసి చూస్తున్నా. సో ఈ గన్ను కూడా అంత ఏం లేదు మమ్మ, మనకైతే ఎక్కువ ఇది కూడా ఏమి అట్రాక్ట్ అయితే చేయలేదు. సో ఈ బండల్స్ కూడా మీకు ఆల్రెడీ చెప్పిన. సో నాకైతే ఇది అది కూడా ఏం బాగాలేవు. సో ఇదైతే నాకు వచ్చేసి ఎంట్రీ యానిమేషన్ వచ్చేసి ఓన్లీ ట్వంటీ నైన్ డైమండ్స్కి వచ్చింది బ్రో, ట్వంటీ నైన్ డైమండ్స్కి. సో ఆ వీడియో వచ్చేసి మా బయోలో ఉంది, సో సారీ బయోలో ఉంది అంటున్నా, మన యూట్యూబ్లో ఉంది, వెళ్ళేసి మీరు చూడండి. సో చూస్తే మీకు అనుభవం అవుతుంది. సో ఎట్లా వచ్చేసింది ఏం లేదని మీకు కూడా అవగాహన వస్తుంది. సో మీరు కూడా అట్లా ట్రై చేయండి ఖచ్చితంగా. సో చాలా మంది మనకు అడిగింది ఏంటంటే M P forty M P forty M P forty అని అడిగారు. సో ఎంపీ ఫార్టీ అంటే ఎంపీ ఫార్టీ ఖచ్చితంగా వస్తుందని చెప్పలేను మచ్చా, ఎందుకంటే నాకైతే ఫస్ట్ వచ్చేసి యూఎంపీ వచ్చింది, తర్వాత స్పిన్ చేస్తే ఎంపీ ఫార్టీ వచ్చింది. సో ఆల్రెడీ నైట్ స్పిన్ చేసిన అని చెప్పిన డైమండ్లు అన్ని వేస్ట్ చేసిన అని ఏంటంటే తీట పుప్పు అని ఏంటంటే. సో నెక్స్ట్ వచ్చేసి నాకు వుడ్ పీకర్ కావాలని మచ్చా, నాకు వుడ్ పీకర్ కావాలని చెప్పేసి నైట్ అయితే స్పిన్ చేసిన, బట్ ఒక్కసారి కూడా రాలేదు. నలభై ఒక్క స్పిన్లు చేసిన మచ్చా, లిటరల్లీ నలభై ఒక్క స్పిన్లు. సో అలా నాకు అస్సలు అస్సలు అంటే కూడా ఒక్క స్పిన్ కూడా వుడ్ పీకర్ వస్తుందన్న నమ్మకం అయితే లేకుండే. సో ఇంకా తొమ్మిది స్పిన్స్ రిమైనింగ్ ఉన్నాయి. సో తొమ్మిది స్పిన్స్ రిమైనింగ్ ఉంటే సరే చేద్దామన్నా. సో మీకోసం అయితే ఎంపీ ఫార్టీ ఎంపీ ఫార్టీ అని చాలా మంది చచ్చిపోతారు కాబట్టి నేను ఎంపీ ఫార్టీ ఒకసారి ఎట్లుంటో చూపిస్తాను చూడు మామ. సో ఎంపీ ఫార్టీ తోటి అయితే మ్యాక్సిమం అయితే మంచిగా ఉన్నాయి మామ. సో ఎంపీ ఫార్టీ ఏంటంటే cobra ఇచ్చింది కాబట్టి చాలా మందికి లేపాలని ఉంటుంది. సో నాతో అయినంత సపోర్ట్ మాత్రం మన ప్లేయర్స్కి ఖచ్చితంగా చేస్తా బ్రో నేను. సో మీరు అర్థం చేసుకోవచ్చు నేను ఎట్లా ఇగో కొంచెమే ట్రాక్ చేస్తున్నా, బట్ ఎట్లా అయినా హెడ్ అయితే కనెక్ట్ అయిపోతుంది మాక్సిమం ఒకటన్నా. సో నాకైతే ఇంకా గేమ్ అంత మంచి రాదు. సో గేమ్ ఎంపీ ఫార్టీ బాగా వాడేటోళ్ళకైతే అసలు కొట్టిందల్లా హెడ్ తాకుతుంది. సో మీరు చూసుకోవచ్చు ఎట్లా అయినా అనిమేషన్స్ అవన్నీ లిటరలీ సూపర్ ఉన్నాయి. సో మీకైతే అర్థమవుతుంది అనుకుంటా ఎంపీ ఫార్టీ ఎందుకు చూపిస్తున్నా అనేసి. సో ఎంపీ ఫార్టీ కావాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో చెప్తా. సో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. సో ఖచ్చితంగా ఎంపీ ఫార్టీ వస్తుందని చెప్పలేను, ఏదన్నా ఒక ఇవో గన్ అయితే వస్తుండొచ్చు మీకు. సో కన్ఫామ్గా ఇవో గన్ తీసిస్తామమ్మా.
మీకు మాత్రం మాట ఇస్తున్నా అంటే కన్ఫామ్గా ఈవో గన్ అయితే ఖచ్చితంగా తీసిస్తా. సో దానికోసం మీరు చేయాల్సిందల్లా చిన్నదే. సో ఎంపీ ఫార్టీకి వచ్చేసి ఏమి ఇచ్చిందంటే డ్యామేజ్ వచ్చేసి డబల్ ఇచ్చింది మామ. సో రేట్ ఆఫ్ ఫైర్ కూడా ఎక్కువ చేసిండు. సో రేంజ్ వచ్చేసి కొంచెం తక్కువ చేసిండు, యాక్యురన్సీ కూడా తక్కువ చేసిండు. సో రీలోడ్ స్పీడ్ అయితే తక్కువ చేసిండు మామ, చాలా తక్కువ చేసిండు. ఎంపీ ఫార్టీ అంటారు కాబట్టి ఎంపీ ఫార్టీ గురించి మొత్తం తెలుసుకోండి. సో రీలోడ్ స్పీడ్ వచ్చేసి కొంచెం తక్కువ చేసిండు. సో మ్యాగజైన్ వచ్చేసి నార్మలే ఉంది. సో ఏం ప్రిస్క్రిప్షన్ వచ్చేసి కొంచెం అటు ఇటు చేసిండు. సో అందుకే ఆటో ఏమైతే కనెక్ట్ కాదు. సో మనం కొంచెం చూసి కొట్టాలి. సో నార్మల్ ఎంపీ ఫార్టీ కన్నా కొంచెం బెటరే. సో చాలా మందికి ఇదైతే వచ్చేసి లెవెల్ సెవెన్లో ఉంది ఎంపీ ఫార్టీ ఇప్పుడు మనకు చూపించేది. మనం లెవెల్ వన్ లెవెల్ టూ మీకు చూపిస్తాను నేను ఎట్లా ఉంటుందో.
Free Fire India.
సో నా ఫేవరెట్ వచ్చేసి వుడ్ పీకర్ మామ. వుడ్ పీకర్ కోసం చాలా అంటే చాలా ట్రై చేస్తున్నా, ఎందుకంటే మనకు headshots రావు. సో ఏదన్నా వుడ్ పీకర్ ఉంటే ఏదన్నా headshots కనెక్ట్ అవుతాయేమని. చూడండి ఎట్లా తాకుతుంది అనేది. వుడ్ పీకర్ అయితే ఇంకో హెడ్, ఇగో చూడండి మామ ఎట్లా తాకుతుంది. ఇగో హెడ్ బ్రో, తర్వాత ఆడతామమ్మ, మీరు రిక్వెస్ట్ పెడతారు కానీ. సో నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అమ్మ వుడ్ పీకర్ వచ్చేసి. మీకైతే ఎవరికైనా ఇష్టం ఉంటే కామెంట్ చేయండి డెఫినెట్గా. సో మనం వీడియోలో ఒకటి మాట్లాడాలని చెప్పి ఇంకొక దిక్కు వెళ్ళిపోతున్నాం. సో మీకు వచ్చేసి మీరు కావాలని ఏంటంటే ఎంపీ ఫార్టీ కావాలన్నారు కాబట్టి సో నేను ఎగ్జిట్ అయితే కదా. సో ఎంపీ ఫార్టీ మీరు కావాలి కావాలి అంటారు కాబట్టి మీకు ఒక ఛాలెంజ్ ఇస్తా, వీడియో మొత్తం చూడండి. ఛాలెంజ్ ఏందో మీకు లాస్ట్లో ఉంటుంది. సో డెఫినెట్లీ ఎంపీ ఫార్టీ అంటే నాకు కూడా ఇష్టం అమ్మ. సో నేనైతే లేపుకున్నా. సో చాలా మందికి అమౌంట్ ఉండదు, కొంతమందికి అడ్జస్ట్మెంట్ కాదు, సో అది కాదు. సో నేనైతే స్పిన్ చేస్తున్నా. నైట్ అయితే మనకు ఎక్కువ రాలేదు కాబట్టి ఇప్పుడు ఫైవ్ స్పిన్స్ అయితే కొట్టినా. సో నాకు తెలుసు వాడు ఎట్లా ఇయ్యడు, నేను యాభై స్పిన్లు కంప్లీట్ చేసిన దాకానే ఇస్తాడు, ఎందుకంటే మొన్ననే ఇచ్చింది కాబట్టి నాకు మళ్ళీ తక్కువలో వాడు ఏమి ఇయ్యడని. సో నేనైతే మొత్తానికి ఒక్క డైమండ్ కూడా వేస్ట్ చేసుకోవాలనుకోలేదు మామ. సో అందుకే ఒక్కొక్క స్పిన్ ఒక్కొక్క స్పిన్ కొడుతున్నా. సో ట్వంటీ ట్వంటీ సో ఏమొస్తుంది చూద్దాం. నేనైతే డెఫినెట్గా చెప్తున్నా యాభై స్పిన్నుల వరకు అయితే ఖచ్చితంగా వాడు నాకు ఇయ్యడు, నాకు తెలుసు. ఆల్రెడీ నలభై ఏడు అయినాయి. సో మళ్ళీ ఒకటి కొట్టినా. సో ఇప్పుడు కూడా ఇయ్యడు బ్రో, నాకు హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం. సో మీకు కూడా ఖచ్చితంగా యాభై స్పిన్నులు కావాలంటే మినిమం ఎంత తక్కువ తక్కువ అన్నా కానీ ఒక థౌసండ్ డైమండ్స్ పైననే కావాలి. అట్లా మీకు ఎంపీ ఫార్టీ గివ్ అవే కన్ఫామ్గా ఇస్తా. సో మీరైతే మొత్తానికైతే మన వీడియో చూడండి, తెలిసిపోతుంది మీకు. సో ఎంపీ ఫార్టీ వచ్చేసి మన దగ్గర లెవెల్ టూ ఇట్లుంది, దాన్ని లెవెల్ త్రీ అప్గ్రేడ్ చేయాలి. సో మళ్ళీ అయితే నేనైతే స్పిన్ కొట్టబోతున్నా బ్రో. లాస్ట్ టూ స్పిన్స్ ఖచ్చితంగా ఏదో ఒకటి వస్తుంది. సో నేను హండ్రెడ్ అండ్ పర్సెంట్ నాకైతే వుడ్ పీకరే కావాలి. సో వుడ్ పీకర్ పైన నాకు మనసు ఉంది. సో వుడ్ పీకర్ వస్తుందా ఏమొస్తుందో మీరు కామెంట్ అయితే చేయండి. ఇది కూడా ఎల్లు. సో లాస్ట్ స్పిన్ ఖచ్చితంగా ఏదో ఒక గన్ అయితే వస్తుంది. సో టూ గన్స్లో ఏదో వస్తుంది. సో నాకు తెలిసి ఏమి ఇచ్చిందంటే ఏమి ఇచ్చిండు, ఓ మచ్చా వీడు గ్రోజా ఇచ్చిండు బ్రో, గ్రోజా. సో గ్రోజా అయితే మనకి ఇచ్చేసిండు వీడు. మొత్తానికైతే మన గ్రోజా కూడా ఈవో గన్ వచ్చేసింది బ్రో. ఈ సీజన్లో వచ్చేసి మనం త్రీ ఈవో గన్స్ అయితే గెలుచుకున్నాం. సో మనకైతే ఓన్గా ఇప్పుడు వచ్చేసి ఫోర్ ఈవో గన్స్ వచ్చినాయి మొత్తానికి. ఎం టెన్ ఉంది, MP Forty ఉంది, యూఎంపీ ఉంది, గ్రోజా ఉంది.
Free Fire India is set.
సో నాలుగు ఈవో గన్స్ ఉన్నాయి మన దగ్గర ఇప్పుడు మొత్తానికైతే. సో గ్రోజా అయితే ఒకసారి చెక్ చేద్దాం. సో మీరు ఎక్కడ స్కిప్ చేసినా మీకు నేను చెప్పే డీటెయిల్స్ అయితే వెళ్ళిపోతాయి మచ్చా. సో వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి.
సో గ్రోజా తోటి కూడా హెడ్లు అయితే మంచిగా తాకుతాయి మచ్చా. తోటి కూడా మంచిగానే హెడ్లు కనెక్ట్ అవుతున్నాయి బ్రో. నేనైతే అనుకోలే అసలు గ్రోజా తోటి ఇట్లా అయితే అని. సో గ్రోజా కూడా మంచిగానే. సో మీకు డిసప్పాయింట్ ఎందుకు ఇంత వీడియో చెప్తున్నా ఎందుకంటే మీరు ఏ ఈవో గన్ లేచినా డిసప్పాయింట్ కావద్దని మీకు ప్రతి గన్ గురించి వీడియో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా బ్రో. సో అందుకే చూడండి, ప్రతి గన్ను ఈవో గన్ అంటే ఏదైనా ఓకే బ్రో, ఏ ఈవో గన్ లేస్తే అది మీ అదృష్టం పైన డిపెండ్ అయి ఉంటుంది. బట్ నేను ఎంపీ ఫార్టీ తీసిస్తామమ్మా అనుకుంటున్నా. సో మీ అదృష్టంలో ఎంపీ ఫార్టీ రాసి ఉంటే ఎంపీ ఫార్టీ వస్తుంది, లేదా ఎంపీ ఫార్టీ రాసి లేదంటే ఈ గ్రోజా రావచ్చు, యూఎంపీ రావచ్చు, వుడ్ పీకర్ రావచ్చు. సో నాకు వుడ్ పీకర్ ఇష్టం, సో నాకు ఈ మూడు వచ్చినాయి, వుడ్ పీకర్ రాలేదు. సో అట్లా నాకు అదృష్టం లేదు. మీకు అదృష్టం ఉన్న వాళ్ళకు మీకు ఏది కావాలనుకుంటే అది వస్తుండొచ్చు, నేనైతే చెప్పలేను. సో లాంగ్ రేంజ్ కొంచెం ఒకసారి ట్రై చేద్దాం గ్రోజా ఎట్లుంటుంది అనేసి. గ్రోజా అయితే లిటరలీ చూడండి మీరు, రేట్ ఆఫ్ ఫైర్ అయితే డబల్ ఇచ్చింది కాబట్టి మనకైతే బుల్లెట్లు రాకెట్ల లాగా వెళ్ళిపోతాయి. సో నేను మొత్తానికి మీకు చెప్పొచ్చేది ఏంటంటే ఏ ఈవో గన్ అయినా ఈవో గన్నే బ్రో, మీరు డిసప్పాయింట్ అయితే కావద్దు. సో ఖచ్చితంగా ఒక ఈవో గన్ అయితే నేను లేపిస్తాను మీకు. సో మీరు చూడొచ్చు హెడ్ ఎట్లయినా కనెక్ట్ అయిపోతుంది. సో నాకైతే అంత మంచిగా వాడడానికి రాదు, బట్ ఇంకా మంచిగా వాడే వాళ్ళకైతే లిటరలీ సూపర్ కనెక్ట్ అవుతాయి హెడ్స్. సో మీరు చూసుకోవచ్చు ఎట్లా కొట్టినా హెడ్ ఎట్లా తాకుతుందో మీరు. సో గేమ్ ప్లే అంతంత ఉన్నా కానీ ప్రాబ్లం ఏం లేదు. ఈవో గన్స్ అయితే లిటరలీ సూపర్ ఉన్నాయి మనకు, మంచిగానే ప్రాబ్లం లేదు. సో దీనికోసం వచ్చేసి మీకు చెప్పేది ఏంటంటే చాలా మందికి ఇప్పుడు ఎంపీ ఫార్టీ కావాలంటారు కాబట్టి ఇగో ఎంపీ ఫార్టీ దగ్గరికి వెళ్ళిపోదాం మనం. సో మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు చెప్తా వినండి. సో దీని ప్రాసెస్ ఏముంటుంది అంటే ఎంపీ ఫార్టీ గెలుచుకోవాలంటే ఇప్పుడు ఈ వీడియోకి వచ్చేసి మీరు ఫస్ట్ వచ్చేసి మొత్తం వీడియో చూడండి, మీకు మొత్తం డీటెయిల్స్ తెలుస్తాయి. వీడియో చూసినాక ఈ వీడియో కింద మీరు కామెంట్ పెట్టండి. మీరు కామెంట్ పెట్టి మీకు వీలైనంత మందితోటి ఈ వీడియో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయించిన వాళ్ళని వచ్చేసి మీ కామెంట్ కింద మీరు వాళ్ళని సబ్స్క్రైబ్ చేయించారని చెప్పేసి కామెంట్ పెట్టమనండి. ప్లస్ మీ కామెంట్కి లైక్ కొట్టమనండి. సో ఎన్ని లైక్స్ అయితే మీ కామెంట్కి ఉంటాయో అంతమంది మీ కామెంట్ కింద కామెంట్ చేసి ఉండాలి, వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉండాలి.
Love makes all the
సో అలా హైయెస్ట్ లైక్స్ అండ్ కామెంట్స్ ఉన్న వాళ్ళకి definitely నేను ఏదో ఒక ఈవో గన్ అయితే స్పిన్ చేసి ఇస్తా hundred to hundred percent.
Love makes all the difference.
But అది ఎప్పుడు స్పిన్ చేసి ఇస్తా అంటే ఇంకా మనకు సీజన్ అయిపోవడానికి ఎయిట్ డేస్ టైం ఉంది. సో ఎయిట్ డేస్ లోపల ఈ వీడియోకి వచ్చేసి వన్ కే వ్యూస్ వస్తే స్పిన్ చేసి ఇస్తాం మచ్చా. మళ్ళీ చెప్తున్నా, ఈ వీడియోకి వచ్చేసి వన్ కే వ్యూస్ వస్తేనే స్పిన్ చేసి ఇస్తా. సో వన్ కే వ్యూస్ రాకపోతే మాత్రం స్పిన్ చేసాను. సో నాకైతే మళ్ళీ ఇంకొక ఈవో గన్ ఫేవరెట్ అంటే ఇది మచ్చా. ఇది వస్తే ఎట్లా చేసాను కానీ నేను ఒక రెండు వీక్లీలు ఒక అవి లేపైనా కానీ కన్ఫర్మ్గా ఈవో గన్ అయితే తీస్తా ఇది. సో చూడండి మీరైతే, ఇదైతే లిటరలీ సూపర్ ఉంది బ్రో. ఈ గన్ యానిమేషన్ కానీ గన్ ఫైరింగ్ కానీ మీకు మొత్తం మైండ్ బ్లోయింగ్ ఉంటాయి. సో అంత డేంజర్ ఉంది, ఎట్లా అంటే అట్లా వాడచ్చు. సో గ్లో వాల్ చీల్చుకొని పోతుంది. సో ఈ గన్ను మస్తు అయితే మస్తు ఉంది. సో మీరైతే చూసుకోండి, ఎంత లాంగ్కి వెళ్ళి కొట్టినా ఎంత ఎట్లా చేసినా అట్లుంది మామ. సో మీకు మళ్ళీ చెప్పినా కదా మామ, మీకు చెప్ వినకపోతే మళ్ళీ ఒకసారి చెప్తా వినండి, నేను వీడియోలో చెప్పిన. సో దీని కింద వచ్చేసి మీరు ఏదన్నా ఈవో గన్ విన్ అవ్వాలంటే ఏం చేయాలంటే ఎంపీ ఫార్టీ అయితే హండ్రెడ్ పర్సెంట్ వేస్తుండొచ్చు అని అనుకుంటున్నా, ఎందుకంటే సీజన్ అదే కాబట్టి ఎంపీ ఫార్టీ అయితే ఇస్తాడు ఫస్ట్.
సో వచ్చేసి ఏం చేయాలంటే మీరు ఈ వీడియో కింద కామెంట్ పెట్టాలి, వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయాలి. సో వాళ్ళు వచ్చేసి ఫ్యామిలీ ఫ్రెండ్స్ మీకు షేర్ చేసుకున్న వాళ్ళు వచ్చేసి ఈ వీడియోని చూసి ఈ వీడియో కింద వచ్చేసి వాళ్ళు కామెంట్ పెట్టాలి. కామెంట్ పెట్టి మీరు వాళ్ళని సబ్స్క్రైబ్ చేయించడానికి మీ పేరు మెన్షన్ చేయాలి కామెంట్లో. సో వాళ్ళు వచ్చేసి మీ కామెంట్కి మళ్ళీ లైక్ కూడా కొట్టాలి బ్రో ఖచ్చితంగా. అట్లా అయినాక కొడితే మాత్రం నేను ఖచ్చితంగా వాళ్ళ కామెంట్స్, ఎవరి కామెంట్కి అయితే ఎక్కువ లైక్స్ అండ్ ఎక్కువ కామెంట్స్ ఉంటాయో వాళ్ళ ఐడి తీసుకొని వాళ్ళ ఐడి నేను లాగిన్ చేసుకొని వాళ్ళ దాంట్లో నేను డైమండ్స్ టాప్అప్ చేసి వాళ్ళకి స్పిన్ చేసి ఇస్తా డెఫినెట్లీ. సో ఏదన్నా లేవచ్చు మామ, ఎంపీ ఫార్టీ అనే కాదు, మళ్ళీ నా చేతిలో అయితే ఏముండదు. సో గ్రోజా లేవచ్చు, ఎంపీ ఫార్టీ లేవచ్చు, లేకపోతే యూఎంపీ లేవచ్చు, వుడ్ పికర్ లేవచ్చు. సో బట్ ఒక ఈవో గన్ అయితే స్పిన్ చేసి ఇస్తా బ్రో ఖచ్చితంగా నేను. సో అది మీ లక్ పైన డిపెండ్ అయి ఉంటుంది. సో నేనైతే ఏం చేయలేను దానికి, ఓకేనా మామ. సో నాకైతే ఇప్పుడు గ్రోజా లేచింది, ఇంకో యూఎంపీ కూడా ఒకటి ఉంది మన దగ్గర ఆల్రెడీ. సో మీరు గ్రోజా చూసిరు, యూఎంపీ చూసిరు. సో మీకు ఒకటి ఎంపీ ఫార్టీ చూపిస్తానండి ఇప్పుడు. ఎంపీ ఫార్టీ ఎక్కడ పోయింది? ఎంపీ ఫార్టీ కూడా నాకు ఇదే సీజన్లో వేసింది బ్రో. ఎంపీ ఫార్టీ అయితే నా దగ్గర లెవెల్ టూలో ఉంది, ఇది లెవెల్ త్రీ. సో అప్గ్రేడ్ అయితే చేసుకోవాలని చేసుకోవాలి. సో నా దగ్గర ఇంకొక ఈవో గన్ వచ్చేసి ఎం టెన్ కూడా ఉంది. సో ఎం టెన్ చూపిస్తా చూడండి, ఎక్కడ పోయింది ఎక్కడ పోయింది. ఎంపీ ఫార్టీ అయితే మీకు కనిపిస్తుంది కదా మామ ఆల్రెడీ. సో ఎంపీ ఫార్టీ అనేది ఇట్లా ఉంటుంది. సో మన దగ్గర వచ్చేసి ఎం టెన్ ఉంది, ఎం టెన్ కూడా లెవెల్ త్రీలో ఉంది మన దగ్గర. మీకు చెప్పిన డీటెయిల్స్ అయితే మర్చిపోవద్దు bro. Definitely me friends and family మెంబర్స్కి షేర్ చేయాలి. ఈ వీడియోకి అయితే వన్ కే వ్యూస్ రావాలి మామ. వన్ కే వ్యూస్ వచ్చిన తర్వాతే నేను స్పిన్ చేస్తాను. సో వన్ వీక్లో వన్ కే వ్యూస్ రావాలంటే మీరు ఖచ్చితంగా చాలా మందికి షేర్ చేయాలి. షేర్ చేసి వాళ్ళందరినీ వీడియో చూడమని చెప్పాలి. చూసేసి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి రిఫర్ చేయండి. సో ఎవరికైతే ఎక్కువ కామెంట్స్ ఉంటాయో, ఎవరి కామెంట్కి అయితే ఎక్కువ లైక్స్ అండ్ ఎక్కువ comments ఉంటాయో వాళ్ళ ఐడి తీసుకొని వాళ్ళ ఐడిలో నేను స్పిన్ చేసి ఇస్తాను.
Love makes all the
సో ఇంకా ఎయిట్ డేస్ టైం ఉంది, ఎయిట్ డేస్లో ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. సో ఒకవేళ కంప్లీట్ చేయకపోతే మాత్రం నేను ఏం చేయలేను బ్రో, అది తర్వాత మీ ప్రాబ్లం.
Free Fire.
So ఓకేనా. సో కంప్లీట్ చేస్తే మాత్రం హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ నేనైతే జెన్యూన్గా మీ ఐడిలో స్పిన్ చేసి ఇస్తా. సో మీకు మళ్ళీ మళ్ళీ తెలుసు, నేను చెప్తేనే చేస్తా, చెప్ చేయకపోతే నేను చెప్పా. సో అట్లా ఓకేనా. సో మొత్తానికైతే మనమైతే ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నా, ఓకేనా. Thank you bro ఇప్పటి వరకు వీడియో చూసినందుకు.
Love makes all the
ఖచ్చితంగా ట్రై చేయండి, మీ లక్ బాగుంటే వస్తుంది.
Love makes all the
so మళ్ళీ ఒకసారి చెప్తా వినండి మమ్మ. సో మీకైతే ఏదన్నా ఒక ఈవో గన్ కావాలనుకుంటే, ఎంపీ ఫార్టీ కావాలనుకుంటే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. కామెంట్ చేసి మీ కామెంట్కి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి వాళ్ళతోటి సబ్స్క్రైబ్ చేయించి మళ్ళీ ఆ కామెంట్కి మీ కామెంట్ కింద కామెంట్ మెన్షన్ చేయించుకోండి మీ పేరు, ప్లస్ మీ కామెంట్కి లైక్ కొట్టించుకోండి. అట్లా ఎవరి కామెంట్కి అయితే ఎక్కువ లైక్స్ అండ్ ఎక్కువ కామెంట్స్ ఉంటాయో వాళ్ళ కామెంట్ సెలెక్ట్ చేసుకొని మనం వాళ్ళకి గివ్ అవే ఇద్దాం. సో ఖచ్చితంగా మమ్మ త్వర త్వరగా చేయాలి, ఎందుకంటే టైం లేదు, ఓన్లీ ఎయిట్ డేసే ఉంది.
Love makes all the difference.
బట్ వన్ కే వ్యూస్ అయితే డెఫినెట్లీ కంప్లీట్ కావాలి బ్రో. దీనికి వన్ కే వ్యూస్ కంప్లీట్ అయితేనే నేను ఇవ్వడం జరుగుతుంది, లేకపోతే ఇవ్వను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. సో గట్టిగా షేర్ చేస్తే వన్ కే వ్యూస్ అయితే పెద్ద కథ కాదు. సో పది పది మంది వంద మందికి షేర్ చేస్తే వన్ కే వ్యూస్ సింపుల్ వస్తాయి. సో మళ్ళీ మళ్ళీ ట్రై చేయండి, గట్టిగా ట్రై చేయండి, ఓకేనా బ్రో. సో మొత్తానికైతే ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేద్దాం అనుకుంటున్నా. Thank you.